నమస్కారం. గత కొద్ది రోజులుగా కాశీలో జరిగినటువంటి ఒక అద్భుతం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది హిందీ యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఇచ్చినటువంటి సమాచారాన్ని తెలుగులోకి అనువదించి మీకు చేరుస్తూ ఉన్నాను. మహారాష్ట్రకు చెందినటువంటి 19 ఏళ్ల Devavrat Mahesh Rekhe గారు కేవలం తన స్మృతి అంటే జ్ఞాపక శక్తి ఆధారంగా శుక్లయజుర్వేదాన్ని చూడకుండానే ఆ శుక్లయజుర్వేదంలోని 2000 మంత్రాల దండక్రమ పారాయణాన్ని చేసి చూపించారు. అది కూడా కేవలం 50 రోజుల్లో. నేటి నుండి 200 సంవత్సరాల క్రితం ఇదే అద్భుతాన్ని మహారాష్ట్రకు చెందినటువంటి వేదమూర్తి నారాయణ శాస్త్రి దేవ్జీ 100 రోజుల్లో పూర్తి చేశారు. శుక్ల యజుర్వేదంలోని ఒక మంత్రం యొక్క దండక్రమాన్ని చూసి చదివినా కూడా మనం ప్రయత్నిస్తే కనీసం 20 నుంచి 25 నిమిషాల సమయం పడుతుంది. మనం 20 నిమిషాలు అనుకున్నా కూడా 2000 మంత్రాల దండక్రమ పారాయణం చేయడానికి ప్రతిరోజు 12 గంటలు ఎక్కడా ఆగకుండా పారాయణం చేస్తే కనీసం 55 రోజులు పడుతుంది. అంటే Devavrat Mahesh రేఖేజీ దీన్ని అత్యంత తక్కువ సమయంలో పూర్తి చేసి చూపించారు. ఈ అద్భుతం జరిగినప్పటి నుంచి ఇంటర్నెట్లో మీరు చూడొచ్చు, anti Indian, anti Hindu, anti సనాతన శక్తులు ఎంతగానో కలవరపడ్డాయి. వారిలో ఒక రకమైన మెల్ట్ డౌన్ అనేది జరిగింది. వారు ఈ ఘనత వల్ల దేశానికి ఏమి ప్రయోజనం అని మాత్రమే అడుగుతూ తిరుగుతున్నారు. ఒక అవసరం ఆవిష్కరణకు తల్లి అని మనం విన్నాం. వేదాల ఈ అద్భుతమైన పాఠ పరంపర ఎలా పుట్టిందో అర్థం చేసుకోవాలి అంటే మన మొత్తం వైదిక విద్య మౌఖికమని, అంటే గురు శిష్య పరంపరలో తరతరాలుగా మాటల ద్వారానే ఈ విద్య ముందుకు సాగిందని అర్థం చేసుకోవాలి. మనం ఒక విషయాన్ని మాటల ద్వారా ముందుకు తీసుకువెళుతున్నప్పుడు కాలక్రమేణా అందులో దోషాలు లేదా అశుద్ధాలు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. వేదం అనేది కేవలం 25-30 లైన్ల కవిత కాదు. వేదంలో వేల సంఖ్యలో మంత్రాలు, ఉపనిషత్తులు, అరణ్యకాలు, బ్రాహ్మణ గ్రంథాలు, సంహితాలు ఇవన్నీ ఉన్నాయి. వేల మంత్రాలను మాటల ద్వారా పంచుతున్నప్పుడు ఒక అక్షరం తప్పిపోవచ్చు, లేదా కొత్త అక్షరం చేరవచ్చు, లేదా స్వరాల ఉచ్చారణ సరిగ్గా జరగకపోవచ్చు. ఈ సమస్యను నివారించడానికి వేదాలలో పాఠ వ్యవస్థ అనేది ఏర్పాటు చేయబడింది. నేడు మనం రాయగలుగుతున్నాం కదా, మరి గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఏమిటి? మనం వేదాలను వ్రాయగలిగితే అక్షరాల క్రమాన్ని, ఇండెక్సింగ్ను, అంటే సూక్తాలు, మంత్రాలు, పదాలు, దేవతలు, ఋషులు ఇత్యాది వాటిని కాపాడుకోవచ్చు. కానీ వేద మంత్రాల్లో స్వరాలు కూడా కలిసి ఉంటాయి. ఏ మంత్రము చూసినా దానిపై కొన్ని ప్రత్యేక గుర్తులు మనకు కనిపిస్తూ ఉంటాయి కదా, అవే స్వరాలకి సంబంధించినటువంటి చిహ్నాలు. వైదిక సంప్రదాయంలో ముఖ్యంగా 4 స్వరాలు ఉంటాయి: అనుదాత, ఉదాత, స్వరిత, ప్రచయ. ఈ ప్రత్యేక గుర్తులు స్వరాలను సూచిస్తాయి. కానీ వాటిని వ్రాయడం ద్వారా లేదా గుర్తించడం ద్వారా ఆ స్వరాలను ఎలా సరిగ్గా పలకాలో మనం చదివి అర్థం చేసుకోలేం. అందుకే గురువు అవసరం ఏర్పడింది. అందుకే నేటికీ ఈ పాఠ పరంపర కొనసాగుతోంది.
వేద మంత్రాలను పూర్తిగా ఎలా కాపాడాలి? మనిషి అంతమయ్యే వరకు వేద మంత్రాలు వాణి రూపంలో ఎలా ఉండాలి? దీనికోసం వేద పాఠం యొక్క ప్రత్యేక వ్యవస్థ ఎలా ఏర్పాటు చేయబడింది? ఇవన్నీ కూడా మనం తెలుసుకోగలగాలి. వేద పాఠాలు రెండు రకాలు: ప్రకృతి పాఠం, వికృతి పాఠం. ప్రకృతి పాఠం మూడు రకాలు. అందులో సంహితా పాఠం మొదటిది. మంత్రం ఉన్న క్రమంలో సంధిని, స్వరాలను ఎలా ఉందో అలా చదవటం సంహితా పాఠం. ఇక రెండవది పదపాఠం. మంత్రాన్ని పదాలుగా విభజించి సంధులను విడదీసి పదాలను అంటే శబ్దాలను విడివిడిగా చదవటం. ఇది మంత్రం యొక్క అర్థాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఇక మూడవది క్రమపాఠం. సంహితా పాఠం, పదపాఠం రెండింటి ప్రాముఖ్యతను నిలపడానికి ఇది ఏర్పాటు చేయబడింది. ఇందులో ప్రతి పదాన్ని దాని ముందు పదం, వెనుక పదం రెండింటితో జత చేసి చదువుతారు. దీని ద్వారా సంధులు, విడదీసిన పదాలు రెండూ కూడా తెలుస్తాయి. సంపూర్ణ వేదశాఖను క్రమపాఠంలో పూర్తి చేసిన పండితుని క్రమవిత్ అని అంటారు. ఇక వికృతి పాఠం అంటే మాడిఫైడ్ రెసిటేషన్ అంటారు. ఇది 8 రకాలు. వికృతి పాఠం అంటే వేదమంత్రాల సహజ క్రమాన్ని ఒక ప్రత్యేక గణిత పద్ధతిలో మార్చడం, తద్వారా అది భద్రంగా ఉండటమే కాక మన జ్ఞాపక శక్తిలో స్థిరంగా ఉంటుంది. ఇక 8 రకాలు అన్నాం కదా, ఏంటవి? జటాపాఠం, మాలాపాఠం, శిఖాపాఠం, రేఖాపాఠం, ధ్వజపాఠం, దండపాఠం, రథపాఠం, ఘనపాఠం. ఇక ఇప్పుడు దండపాఠం గురించి తెలుసుకుందాం. దీనిని దండపాఠం అని ఎందుకంటారు అంటే ఇందులో పదాలు వాటి జతలు తయారు చేస్తారు. ఒక అడుగు ముందుకు వేసిన వెంటనే తిరిగి వెనకకు రావాలి, మళ్ళీ కొత్త పదం తీసుకున్నప్పుడు మళ్ళీ మొదలుపెట్టి వెనకకు రావాలి. ఈ ప్రక్రియ మంత్రం పూర్తయ్యే వరకు కూడా కొనసాగుతుంది. ఈ వేద పాఠం యొక్క పరంపరలోనే శుక్లయజుర్వేదం యొక్క మాధ్యందిని శాఖలో దండక్రమ పారాయణం ఉంది. ఇది ఒక రకమైన వేద పాఠం. ఇందులో ఒక పదాన్ని తీసుకుని దానిని సరిగ్గా చదివి రివర్స్లో చదివి మళ్ళీ సరిగ్గా చదువుతారు. ఉదాహరణకు మీరు 1 2 తీసుకుంటే 1 2 1 2 చదవాలి. తరువాత 1 2 3 తీసుకుంటే 1 2 3 2 1 2 3 అని చదవాలి. తర్వాత 1 2 3 4 తీసుకున్నాం అనుకోండి, 1 2 3 4 3 2 1 2 3 4 అంటూ చదవాలి. అర్థం కావడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఒక వ్యక్తి వేదమంత్రాన్ని నేర్చుకుంటే ఆ వేదమంత్రాన్ని మర్చిపోవటం అనేది అసాధ్యం. ఈ ఘనత వల్ల దేశానికి, విజ్ఞానానికి ప్రయోజనం. ఇప్పుడు దేవవ్రత్జీ యొక్క ఈ అద్భుతమైన ఘనత వల్ల మన భారతదేశానికి మరియు విజ్ఞానానికి ఏమి ప్రయోజనం ఉందో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. నెంబర్ 1, కాగ్నిటివ్ సైన్స్ ప్రయోగం.
దేవవ్రత్జీ సాధించిన ఈ విజయం కాగ్నిటివ్ సైన్స్ రంగంలో ఒక అద్భుతమైన సహజ ప్రయోగం లాంటిది. శాస్త్రవేత్తలు ఆయనపై అధ్యయనం చేయడం ద్వారా మానవ మెదడు సామర్థ్యం ఎంత ఉందో తెలుసుకోవచ్చు. మెదడులోని హిప్పోక్యాంపస్ ప్రాంతంలో ఇంత క్లిష్టమైన సమాచారం ఎలా స్థిరపడుతోంది? 2000 మంత్రాల దండక్రమ పారాయణం అంటే ఆ సమాచారాన్ని తిరిగి పొందే మార్గాలు మెదడులో ఎలా ఏర్పడతాయి? దీనిపై పరిశోధన చేయడానికి ఇది గొప్ప సందర్భం. నెంబర్ 2, స్పీచ్ థెరపీ అధ్యయనం. వేద పాఠీలు గంటల తరబడి మంత్రాలను పారాయణం చేయగలరు. వారి వాక్ కండరాలపై అధ్యయనం చేయవచ్చు. ఈ అధ్యయనాన్ని స్పీచ్ థెరపీలో ఉపయోగించి నత్తిగా మాట్లాడే పిల్లలు లేదా సరిగ్గా మాట్లాడలేని వారికి చికిత్స చేయటంలో కొత్త పద్ధతులను, సాంకేతికతలను అభివృద్ధి చేయవచ్చు. నెంబర్ 3, మానసిక సమస్యలకు పరిష్కారం. జ్ఞాపక శక్తి తగ్గడం, ADHD, attention deficit hyper activity disorder, ఇటువంటి మానసిక రుగ్మతలు నేడు పెరిగిపోతూ ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సోషల్ మీడియా యుగంలో ఫోన్లకు అతిగా అలవాటు పడటం వల్ల ఈ సమస్యలు మరింతగా పెరుగుతూ ఉన్నాయి. మనం మన ప్రాచీన విద్యల వైపు దృష్టి సారిస్తే ఈ సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇక శ్రవణ నమూనాలు అంటే గురు శిష్య పరంపరలో విని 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 కంఠస్థం చేస్తారు. మెదడు ఇంత క్లిష్టమైన శ్రవణ నమూనాలను ఎలా నమోదు చేసుకుంటుందో కూడా అధ్యయనం చేయవచ్చు. భారతదేశంలో ఒకప్పుడు వేలాది వేద పాఠ శాఖలు ఉండేవి. కానీ నేడు 3-4 మాత్రం ఉన్నాయి. అవి కూడా అంతరించిపోయే దశలో ఉన్నాయి. అవధానులు కూడా 100 మంది కూడా మిగలలేదు. అందుకే ఇది శాస్త్రానికి ఒక ప్రయోగశాలగా ఉపయోగపడటమే కాక ఇది గొప్ప మానవ విజయం. విరాట్ కోహ్లీ సెంచరీ చేసినప్పుడు ఎలా జరుపుకుంటామో సంబరం, అదేవిధంగా మానవ సామర్థ్యాన్ని అసాధారణంగా చాటి చెప్పిన ఈ విజయాన్ని మనం తప్పకుండా సంబరం చేసుకోవాలి. ఈ ముఖ్యమైన విద్యను మనం, ప్రభుత్వం మద్దతిచ్చి సంరక్షించాలి. ప్రధానమంత్రి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ విషయాన్ని వెంటనే గుర్తించి దేవవ్రత్జీకి పురస్కారం ఇవ్వడం పట్ల వారికి మనం కృతజ్ఞతలు చెప్పాలి. భవిష్యత్తులో శాస్త్రవేత్తలు ఈ ప్రాచీన సాధకులపై పరిశోధన చేసి మానవ సామర్థ్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు అని మనం ఆశిద్దాం. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.